కుమారి గెవిని గీతిక 24వ పుట్టినరోజు సందర్భంగా జీవన జ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమమునందు వృద్ధుల, దివ్యాంగుల, బాల బాలికల మధ్యన భారీ కేక్ కటింగ్ అనంతరం అద్భుతమైన మహా అన్నదాన కార్యక్రమం. ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం అనంతరాజంపేట వాస్తవ్యులు గెవిని సుబ్బరామయ్య, గెవిని చిన్నమ్మల దంపతుల కుమారుడు గెవిని శ్రీనివాసులు, గెవిని సుశీల దంపతుల ముద్దుల కుమార్తె, ప్రథమ కుమార్తె గెవిని గీతిక 24వ పుట్టినరోజు సందర్భంగా 28/4/2024న జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమమునందు భారీ cake cutting. Happy birthday Geethika, happy birthday.
అన్నం పెడితే మళ్ళీ పెడతామా ఎట్లా?
ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఆంధ్రప్రదేశ్ రైల్వే కోడూరు నియోజకవర్గం వెరైటీస్ ఉన్న నియోజకవర్గం రైల్వే కోడూరు నియోజకవర్గం. రైల్వే కోడూరు నియోజకవర్గం నుండి కుమారి గెవిని గీతిక అనంతరాజంపేట వాస్తవ్యులు కీర్తిశేషులు గౌరవనీయులు గెవిని సుబ్బరామయ్య, గెవిని చిన్నమ్మల దంపతుల కుమారుడు గెవిని శ్రీనివాసులు, గెవిని సుశీల దంపతుల ముద్దుల కుమార్తె నేడు 24వ పుట్టినరోజు సందర్భంగా మానవ సేవే మాధవ సేవ, మానవత్వం మనందరిది, ప్రతి ఒక్కరూ సేవాగుణం కలిగి ఉండాలని, పేదల ఆకలి తీర్చాలని జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదానాశ్రమం నందు అంగరంగ వైభవంగా కుమారి గెవిని గీతిక పుట్టినరోజు వేడుకలను భారీ కేక్ కట్ చేసి చిన్నారులకు, వృద్ధులకు, దివ్యాంగులకు పంచారు. అనంతరం అద్భుతమైన, రుచికరమైన, ఆరోగ్యకరమైన భోజనాలను వారి చేతుల మీదుగా వడ్డించారు. కుమారి గీతిక తల్లి సుశీలమ్మ గారు ప్రత్యేకమైన స్పెషల్ ఐటెంను ప్రతి ఒక్కరికి వారి చేతుల మీదుగా వడ్డించారు. అలాగే కుమారి గీతిక తండ్రి గెవిని శ్రీనివాసులు గారు ఆరోగ్యకరమైన, ఖరీదైన, రుచికరమైన భోజనాలను వడ్డించారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన భోజనాలను, కూరలను వడ్డించి అందరి ఆకలి తీర్చిన గీతిక ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని జీవనజ్యోతి ఆనంద నిలయమునందు ఆకలి తీర్చుకుంటున్న ప్రతి ఒక్కరూ పేరు పేరున ప్రత్యేక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
చికెన్ కావాలా? ఏం కావాలి?